21వ డివిజన్లో పోటీ చాలా ఆసక్తిగా నెలకొంది. 21వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టీఎన్జిఓ నాయకుడు, తెలంగాణ ఉద్యమ నాయకుడు, ఈ ప్రాంతానికి ఎన్నో సేవలు అందించి ఉద్యోగ జీవితంలో దాదాపు 30 ఏళ్లకు పైన పనిచేసి ఎంతోమంది నిరుపేదలకు, ఎంతోమంది బాధిత కుటుంబాలకు అండగా నిలబడ్డ పెద్దలు రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కార్పొరేటర్గా బరిలో ఉన్నారు. ఈ వార్డు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నిక జరుగుతుంది. రాజేందర్ రెడ్డి గారు గతంలో చేసిన సర్వీసెస్ మెచ్చి వారికి ఈ పార్టీ కార్పొరేటర్గా అభ్యర్థిత్వం ఖరారు చేసి బీఫామ్ ఇవ్వడం జరిగింది. మనం ఒకసారి వారి నెట్వర్క్ను పరిశీలిస్తే ఇక్కడ వారి తరపున పనిచేయడానికి ఎంతోమంది సీనియర్ నాయకులు, అంటే సీనియర్ సిటిజన్స్, రిటైర్డ్ ఉద్యోగులు ఇలా చాలామంది వచ్చి వారికి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రతిదీ అంటే పోలింగ్ బూత్ నుంచి, ఓటర్ లిస్ట్ నుంచి, ఎన్నికల కరపత్రాల నుంచి ఇలా ప్రతి ఒక్క అంశాన్ని వాళ్ళు నిశింతగా పరిశీలించుకుంటూ ఒక్కొక్క మెట్టును, ఒక్కొక్క మెట్టును, ఒక్కొక్క స్టెప్ను చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం మా దగ్గర రాజేందర్ రెడ్డి సార్ టీంలో ఉన్న చాలామంది ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. అంతా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏమన్నా ఒక వార్ రూమ్నే క్రియేట్ చేసినట్లుంది. సైడ్ కెమెరా చూడండి.
ఎట్టి పరిస్థితుల్లో 21 డివిజన్ నుంచి అన్న రాజేందర్ రెడ్డి గారిని గెలిపించడానికే మేము సీనియర్ సిటిజన్లు అనుకోండి, పెన్షనర్లు అనుకోండి, అవున రాత్రులు ఎట్టి పరిస్థితుల్లో గెలిపించే బాధ్యత తీసుకున్నాం.
నేను పట్టుకుంటాను.
ఇక్కడ మేము 21వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేందర్ రెడ్డి గారిని ఆ రోడ్లు కానీ, లైట్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థను పూర్తి ప్రక్షాళన చేసి ఒక అద్భుతమైన మహబూబ్నగర్ టౌన్లో 21 డివిజన్ను తీర్చిదిద్దుతాం. అందుకే అభివృద్ధి చేయడానికి వచ్చినాం మేము. ఎందుకంటే రాజేంద్ర అన్న కూడా సేవ చేయడానికి వచ్చినాం. ఇతరుల మాదిరిగా తీసుకొని పనిచేసే వాళ్ళం కాదు, మేము మా డబ్బులు పెట్టి బాగు చేయడానికి వచ్చినాం. కనుక 21వ డివిజన్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు కదా, ప్రజల నుండి ఎట్లా స్పందన వస్తుంది మీకు?
ప్రజల్లో కొత్త అభ్యర్థి, మన ఎన్జిఓ నాయకుడు, ఉద్యోగ సంఘాల నాయకుడు, తెలంగాణ జేఏసీ చైర్మన్ ఆశ్చర్యానికి గురవుతున్నారు. అన్న మన కార్పొరేటర్గా వస్తున్నారంటే మా యొక్క అదృష్టంగా భావిస్తున్నారు. అన్నని ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిపించే కార్యక్రమం చేస్తున్నాము.
టీఎన్జిఓకి సంబంధించి టీఎన్జిఓలు ఉన్నప్పుడు బలమైన వాణి వినిపించి బహుజన ఉద్యోగులకు అందరికీ అండగా నిలబడ్డ బాలకృష్ణ సార్ మన దగ్గర ఉన్నారు ప్రస్తుతం. వారు ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్కి సంబంధించిన బాధ్యతలు చూస్తున్నారు. అన్న, మీరంతా ఉద్దండ పిండాలు, దిగ్గజాలు రాజకీయంగా పక్కన పెడితే ఒకప్పుడు ప్రజల కోసం పనిచేసారు, ఉద్యోగ జీవితంలో తెలంగాణ ఉద్యమంలో ఎంతో మమేకమై పనిచేసారు, ఇప్పుడు రాజకీయ జీవితంలోకి వచ్చారు. మన సార్ రాజేందర్ రెడ్డి సార్ గెలుపు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మన 21 డివిజన్ నుంచి మన టీఎన్జీఓస్ మాజీ అధ్యక్షులు, మళ్ళీ జేఏసీ చైర్మన్ మన రాజేంద్ర రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ఆయనకు అండగా ఉండి మరి ఇన్ని రోజులు ఆయన ఉద్యోగ సంఘాలకు మరి అదేవిధంగా అన్ని సేవ చేసిన వ్యక్తి ఇప్పుడు ఇక్కడ 21 డివిజన్కు ప్రజలకు కూడా ఇక్కడ సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఆయన నిలవడం జరిగింది. మరి మేము ప్రత్యేకంగా ఆయన గురించి ఈ పార్టీకి అతీతం కాకుండా మరి రాజేంద్ర రెడ్డి సాబ్ను మా యొక్క సీనియర్ సిటిజన్ కానీ, పెన్షనర్స్ కానీ, ఉద్యోగ సంఘాలు కానీ ప్రతి ఒక్కరు మేమకమై ప్రత్యేకంగా నేను ముందుకొచ్చి మరి అన్నని డివిజన్ నుంచి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా 60 డివిజన్లో కూడా మా యొక్క పెన్షనర్ సోదరులు కానీ, మా యొక్క ఇది ఉద్యోగ ఉపాధ్యాయ అందరూ రిటైర్డ్ పర్సన్ ప్రతి ఒక్కరికి నేను నమస్కారం పెడుతున్నా. ఎందుకంటే మనము పార్టీకి అతీతం కాకుండా మరి మనకి ఇప్పుడు జరిగే యొక్క ప్రభుత్వము మరి మన రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ మన జిల్లా వాడైనా, మరి అదే యెన్నం శ్రీనివాసరెడ్డి మన అన్న మన సంజయ్ ముదిరాజ్ మరి అటువంటి యొక్క భుజం మీద వేసుకొని మరి యొక్క రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రతి విషయంలో మరి ఇక్కడ శ్రద్ధ మన యొక్క 70 ఏళ్ళు 75 ఏళ్ళు తర్వాత మన కార్పొరేషన్ మహబూబ్నగర్ అయినందుకు ప్రత్యేకంగా మరి మన రేవంత్ రెడ్డి అన్న చీఫ్ మినిస్టర్ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా మన యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న కూడా చెప్తున్నాం. మరి ఇది ముందుకొచ్చి మన యొక్క ఈ పాలమూరును ఈ 75 సంవత్సరాల తర్వాత కార్పొరేషన్ అయింది కాబట్టి చాలా మేము గర్షించిన విషయము. మేము పుట్టకనే ముందు మరి ఇప్పుడు 70 సంవత్సరాల తర్వాత ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది నేను భావిస్తూ ప్రతి ఒక్కరికి మరి మా యొక్క పెన్షన్ అందరికీ నమస్కారం. అందరికీ కూడా రాజేంద్ర రెడ్డి సాబ్ను.
మనం చూస్తే రాజేంద్ర రెడ్డి సార్ ఒక పెద్ద వార్ రూమ్నే క్రియేట్ చేశారు. ఉదయం నుంచి పెద్ద ఎత్తున అంటే వార్డులలోకి వెళ్ళి ప్రచారాలు సాగిస్తూ వస్తూ ఉన్నారు. ప్రస్తుతం వారు వార్డులలో ప్రచారం ముగించుకొని వచ్చి నెట్వర్క్ సంబంధించిన ఏర్పాట్లను కూడా చేసుకుంటున్నారు. ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలి, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ను పిన్ టు పిన్గా అంటే విత్ ఎవిడెన్సెస్తో ప్రజలకు చూపించాలని పెద్ద కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తే ఈ విజువల్లో చూస్తే సారు ప్రతి బూత్కు సంబంధించిన పనులు కానీ ఇలా అన్నీ ఒక్కొక్క పనులు చాలా జాగ్రత్తగా చాలా శ్రద్ధగా చేసుకుంటున్నట్లు కనిపిస్తుంది. సార్, ఏం సార్ ఒక పెద్ద వార్ రూమ్నే మీరు క్రియేట్ చేసినట్లుంది. మీ మీ అంటే మీ టీం అంతా చాలా శ్రద్ధగా పనిచేస్తుంది. ఒక్కొక్కరు ఫైల్స్ అన్ని చూస్తున్నారు. వెనకటికి ఉద్యోగ జీవితంలో చూసినట్లుగా ఒక్కొక్క ఓటరు ఒక్కొక్క డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నారు. ఏం సార్, ఎలా ఉండబోతుంది ఎన్నికలు?
ఓకే, ఇక మీరు గతంలో కూడా ఉద్యోగ సంఘాల్లో పనిచేసినప్పుడు చూసింది కదా. యాక్చువల్గా మరి కన్స్ట్రక్టివ్ వేలోనే మేము అప్రోచ్ అవుతున్నాం, ప్రతి ఓటర్ని కూడా అప్రోచ్ అవుతూ ఉన్నాము. కాకపోతే ఇక్కడ కొంతమంది నా ప్రత్యర్థులు రాజేందర్ రెడ్డి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాడు, కిందికి దిగడం ఇబ్బంది అవుతుంది మీకు, ఆయన తెల్లబట్టలలోనే కలుస్తాడు అని చెప్పి, లేదంటే పిల్లలు అమెరికాలో ఉన్నారు, ఆయన పోయి 6 నెలలు అమెరికాలో ఉంటాడని చెప్పి, ఇక ఇక్కడ లేబర్ ఉన్న ఇది సర్వే నెంబర్ 200లో బలహీన వర్గాల వాళ్లకు ఇండ్ల స్థలాలు ఇచ్చిన అక్కడ ఇల్లు కట్టుకున్నారు, ఉంటున్నారు. నా మేనిఫెస్టోలో కూడా ప్రథమ ప్రాధాన్యత ఆ ఊరగుట్టకు రోడ్లు వేసేదని నేను చెప్తే కొంతమంది పుకార్లు పుట్టిస్తున్నారు.
సార్,
మీరు లేబరులు అని అంటున్నాడు సారు అని చెప్పి ఒక పుకార్లు పుట్టిస్తున్నారు. వాస్తవంగా నేను ఒక రెవెన్యూలో ఉన్నత ఉద్యోగంలో ఉండి ఒక విలేజ్ సర్వెంట్ను కూడా రా అని పిలిచిన దాఖలా లేదు. ఎప్పుడు లేబర్ డిగ్నిటీ ఉండాలని ఆశించే వాళ్ళలో నేను మొట్టమొదటి.
ఉద్యమాలు కూడా చేశారు.
ఉద్యమాలు కూడా చేసినాము. ఈవెన్ ఎవరు ఏ పని చేసినా దొంగతనం చేయనంత వరకు ఎంత చిన్న పని చేసినైనా కూడా గౌరవించాలనేటువంటి తత్వమునని గౌరవించినోని గౌరవిస్తున్నోని. అటువంటి నన్ను పట్టుకొని మిమ్మల్ని ఏదో అన్నాడు అని చెప్పి బ్లేమ్ చేస్తూ ఉన్నారు. నేను 21వ డివిజన్ ప్రజలకు కోరుకునేది, నేను డీటెయిల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ప్రతి ఒక్క వ్యక్తిని గౌరవించేటోన్ని, ఎవరిని కూడా చిన్నతనం చేసి మాట్లాడే తత్వం నాది కాదు.
చెప్పండి
కాలనీ అంతా ఒకలాగున్నది, ఊరగుట్ట ఒకలాగున్నది. ఈ రెండింటి మధ్యన వ్యత్యాసాన్ని తగ్గించి మీకు మొట్టమొదల రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ మీకు వేసేందుకే నేను ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ రాజకీయాలలోకి వచ్చి ఈ కార్పొరేటర్గా వస్తున్నా. అటువంటి నన్ను పట్టుకొని ఎవరో తప్పుడు మాటలు చెప్తే విని అట్లా తప్పు అర్థం చేసుకోవడం మంచిది కాదు. ఏమని ఉంటే నన్ను అడగండి, నేను క్లారిఫై చేస్తాను. ఇవన్నీ కాదు, ఖచ్చితంగా నేను కార్పొరేటర్ అయిన తర్వాత మొట్టమొదట చేపట్టబోయే కార్యక్రమం ఊరగుట్లకు సీసీ రోడ్లు వేయడమే. నన్ను నమ్మండి, ఒక అవకాశం ఇవ్వండి, చూడండి. నేను ఎవరిని కూడా చిన్నతనం చేసి మాట్లాడే పరిస్థితి లేదు. అందరు కూడా నేను ఇక్కడ కిందనే ఒక కార్యాలయం ఏర్పాటు చేస్తాను. మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో ఎవరికన్నా ఏమైనా పని ఉంటే ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయితే నా వ్యక్తిగత సిబ్బందిని పంపించి, లేదంటే నేను మిమ్మల్ని ఎంబడి పెట్టుకొని పోయి కార్పొరేషన్ ఆఫీస్ తీసుకుపోయి పనులు చేపిస్తా. కానీ నేను సార్ పైన ఉంటాడు, మెట్లు ఎక్కడానికి ఇబ్బంది, నేను దిగడానికి ఇబ్బంది అని అనుకుంటే కాదు. నేను నా జీవితం జీరో నుంచి మొదలుపెట్టి ఇవాళ ఈ స్థానానికి వచ్చిన. నా పిల్లలు మంచిగా స్థిరపడినాకనే నేను ఇలా తెల్లబట్టలు తొడుక్కోగలుగుతున్నా. ఆర్థికంగా మీకు కొంత బలంగా కనిపిస్తుండొచ్చు, కానీ జీరో నుంచి వచ్చినా కాబట్టి ఎట్లా ఉంటుంది లైఫ్, బీదతనం అనేది ఎట్లా ఉంటుందో అన్నీ అనుభవించి వచ్చినాను కాబట్టి ఎవరిని కూడా చిన్నతనం చేసేది లేదు. చిన్నోళ్ళను పైకి లేపాలనే ఉద్దేశంతో పనిచేసే వ్యక్తిని కాబట్టి దయచేసి నా మాట నమ్మండి, నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి నేను డివిజన్ 21 ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
సార్. మీరు టీఎన్జిఓ అధ్యక్షులుగా పనిచేసినప్పుడు డౌన్ ట్రాడన్ అంటే కింద స్వీపర్ నుంచి ఇంకొంత కింది వరకు ఉద్యోగి వరకు ఏ కష్టం వచ్చినా మీరు కలెక్టర్లనే గడగడలాడించారు, కలెక్టర్లనే నిలదీసిండ్రు, ఆ ఉద్యోగ సంఘాల కోసం పనిచేసిండ్రు. ప్రజలను వాళ్ళని ఎంటబెట్టుకొని పోయి, బాధితులను ఎంటబెట్టుకొని పోయి కలెక్టర్లను నిలదీసి వారి సమస్యలు పరిష్కారం చేసిండ్రు. ఆ చరిత్ర ఒక జర్నలిస్ట్గా నేను చాలా సందర్భాలు చూశాను. అలాంటి మీ మీద ఈ ఆరోపణలు
ప్రత్యర్థులు, నేను రాజకీయాలలో ప్రత్యర్థులు మాత్రమే ఉండాలి, శత్రువులు ఉండకూడదు అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తిని. ఎవరిని కూడా విమర్శ చేసినా కూడా నిర్మాణాత్మక విమర్శనే ఉండాలి. ఏమైనా సూచనలు సలహాలు ఇచ్చినా కూడా నిర్మాణాత్మకంగా ఉండాలని అనుకుంటే ఒక మంచి పొలిటికల్ అట్మాస్ఫియర్లోనే రాజకీయాలు చేయాలి అని అనుకునేటోని. నేను ఎవరిని కూడా చిన్నతనం చేసేది లేదు. మీరు గమనిస్తున్నారు, గత 20 సంవత్సరాల నుంచి కూడా నన్ను గమనిస్తున్నారు. ఈ స్వీపర్ వస్తే కూడా నేను మర్యాదగా మాట్లాడతా. నేనేదో రెవెన్యూలో ఉండా, ఉన్నత స్థానంలో ఉండా అని చెప్పి ఎవరిని కూడా నేను చిన్నగా చేసి మాట్లాడలే. నా అటెండర్లో కూడా నేను గుడ్ మార్నింగ్ చెప్పిన సందర్భాలను కావాలంటే నాది నేను గొప్ప చెప్పుకోవడం కాదు, నా కింద పనిచేసిన నాలుగో తరగతి ఉద్యోగులను కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను, డైలీ వేజెస్ కింద పనిచేసిన వాళ్ళని కూడా అడిగితే నా వ్యక్తిత్వం ఎట్లుంటుందో, నా ప్రవర్తన ఎట్లుంటుందో తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఈ అపోహను సృష్టించే అపోహలను నమ్మొద్దని చెప్పి మరోసారి మా డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
చివరిగా చెప్పండి, పార్టీలో మీకు అందరు కలిసి పనిచేస్తున్నారా?
పార్టీలు అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఇప్పుడు ఏ పార్టీలో అయినా కూడా టికెట్లు రాని సందర్భం లోపల కొంత అసంతృప్తి అనేది ఉంటుంది. అది ఒక రోజు ఉంటుంది, 2 రోజులు ఉంటుంది. టీ కప్పులో తుఫాన్ లాగా 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ అందరం కలుస్తాం, పార్టీ కోసం పనిచేస్తాం. నాకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. నా గతంలో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కానీ టికెట్ ఆశించి వాళ్ళకి రాలేనటువంటి వాళ్ళు కూడా నాతో కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళందరి సహకారంతోనే నేను రేపు పొద్దున కార్పొరేటర్గా గెలవబోతున్నానని చెప్తున్నాను.
ఇది రాజేందర్ రెడ్డి సార్ యొక్క ఆ ఒపీనియన్ ప్లస్ ఒక ఆవేదన ఉడక. తాను ఉద్యోగ సంఘాల నేతగా, తెలంగాణ ఉద్యమకారుడిగా పనిచేసిన పలు సందర్భాల్లో కింది స్థాయి వర్గాల కోసమే తాను పనిచేశానని, అవసరమైతే స్వీపర్ నుంచి ఇంకా కింది స్థాయి ఉద్యోగులకు ఏదైనా సమస్య వస్తే కలెక్టర్ల దగ్గరికి నేరుగా ఎంట పెట్టుకొని చాంబర్లలోనే నిలదీసి ఆయా వర్గాలకు సమస్యలు పరిష్కరించిన సంఘటనలు వందలు వేల సంఖ్యలో ఉన్నాయని, ఉద్యోగ జీవితంలో తను సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో ఎంతమందికి రేషన్ కార్డులు అయితేనేమి, ఇలా ప్రతి చిన్న చిన్న విషయాలకే నేను ముందుకు వచ్చి పనిచేశాను తప్ప ఏ రోజు ఎవరిని వ్యక్తిగతంగా కానీ వేరే రూపకంగా కానీ కించపరిచి మాట్లాడే స్వభావం తనది కాదని, తన జీవితం తెరిచిన పుస్తకమని, ఎక్కడ జీరో నుండి వచ్చిన తాను ఈ స్థానంలో ఉన్నాను తప్ప తనకేమి గర్వం అహంకారం ఏం లేదని, రేపొద్దున కార్పొరేషన్గా గెలిచిన తర్వాత కిందనే అంటే ప్రజల సౌకర్యార్థం కిందనే ఆ మెట్ల దగ్గరనే ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ఒక స్టాఫ్ను, వ్యక్తిగత సిబ్బందిని నియమించి కాలనీవాసులకు సమస్య ఏదున్నా అక్కడ ఫిర్యాదు చేసేలా ఏర్పాటు చేస్తానని తానే స్వయంగా ఆ ఫిర్యాదులు అక్కడ తీసుకుపోయి సార్ట్అవుట్ చేసి సమస్యను పరిష్కరించిన తర్వాత ఆ విషయాన్ని నేనే వెళ్ళి ఆయా బాధిత కుటుంబాలకు తెలిపి మీ సమస్య పరిష్కారం అయిందని చెప్పడానికి పూర్తిస్థాయిలో సిద్ధంగా ఉన్నానని, తాను జీవితం మొత్తంలో ఇప్పటివరకు చాలా ఎత్తుపల్లాలు చూశానని, రాజకీయంలోకి వచ్చి సేవ చేయాలని తప్ప సంపాదించుకోవాల్సిన అవసరం తనకు లేదని, ఇప్పటికే భగవంతుడు ఇచ్చిన కాడికి మంచిగా ఉన్నానని, పిల్లలు కూడా సెటిల్ అయిపోయారని, ఈ దశలో తనకి ఎలాంటి కోరికలు లేవు, జీవిత చరమాంకానికి చేరుకున్న నేను ప్రజలకు సేవ చేస్తూ ఈ జీవితం ఇలా గడిపి ఇలాగే ముగించాలని కోరుకుంటున్నాను తప్ప ఈ రకమైన బజారు ఆరోపణలు, చిల్లర ఆరోపణలు తన తగదని సారు అత్యంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో నమ్మరాదని, ఏదైనా ఉంటే నేరుగా వచ్చి తనను కలుసుకోవాలని, తన దగ్గర తాను కిందనే ఉంటున్నానని, కేవలం వర్క్కి సంబంధించిన విషయాలు మాత్రమే చూసుకొని కాసేపు పైకి వస్తున్నాను తప్ప నేను అందుబాటులో లేననేది ముమ్మాటికి తప్పు, తప్పు, తప్పు అని రాజేంద్ర రెడ్డి గారు స్పష్టం చేస్తున్నారు.